ప్రశ్నిస్తే కేసులు, పోరాడితే అరెస్టులు. కోర్టుకొచ్చింది దొంగతనం చేసిందా, దోపిడీ చేసిందా, స్కాములు చేసిందా అని అనుకునేరు. ఏమీ చేయలే, కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నించిన. అరే నా ప్రజలు కడుతున్న ట్యాక్సులకు తగ్గట్టుగా పనులు ఎందుకు జరగట్లేదు అని చెప్పి ప్రశ్నించిన, జర గట్టిగా ప్రశ్నించినందుకు 14 కేసులు పెట్టిండ్రు. ఇక కోర్టుల చుట్టూ తిరుగుతున్నా. కార్పొరేటర్కి కాకముందు కనీసం గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ కూడా పోలేదు. అట్లాంటిది ఇప్పుడు ఆఫీస్ల చుట్టూ, కోర్టుల చుట్టూ, స్టేషన్ల చుట్టూ కూడా తిరుగుతున్నా. అయినా కూడా బాధ అనిపించదు. కానీ ఇంత చేసిన తర్వాత కూడా కొంతమంది ఆడాడ ఉండి ఈర్ష్యతోటి, పగతోటి అరే ఈమె ఎదగొద్దు అని చెప్పి విమర్శిస్తుంటారు చూడు, అట్లాంటి వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. బాధ అంటే నాకు అనుకునేరు, నాకు కాదు. అట్లాంటి వాళ్ళని చూసి ఆ ఈర్ష, కోపం, కుళ్ళు, కుతంత్రాలు వీళ్ళందరికీ ఇన్ని గణం ఎందుకున్నాయి వీళ్ళ మీద, ఒకరు అంటే ఒకరిని అనగదొక్కాలి అన్న ఆలోచనలతోటి మనుషులు ఎట్లా బ్రతుకుతున్నారు, వీళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎట్లా ఉన్నారు అని చెప్పి వాళ్ళని చూస్తే నాకు జాలేస్తుంది. ఏదైనా సరే ఈ ప్రభుత్వం సుధరాయించే వరకు నా పోరాటం ఆగదు, నన్ను ప్రశ్నించడం ఆగదు. ఎన్ని కేసులు పెట్టినా నేను ఎందుకు భయపడను అని అంటే ఎండ్ ఆఫ్ the day చట్టం ఎవరికి చుట్టం కాదు. నాకు తెలుసు న్యాయం గెలుస్తుందని చెప్పి కోర్టుకు వచ్చిన తర్వాత అట్లాంటి తప్పుడు కేసులు ఎట్లాగైనా కొట్టేస్తారు. కాబట్టి ఏమి చేసినా కూడా భయపడేది లేదు, ప్రశ్నించడం మాత్రం కొనసాగుతూనే ఉంటుంది.